హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజైతే మొక్కలు నాటుతున్నాం చూడండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. నా మొక్కలకి మంచి ప్లేస్ అయితే దొరికిందనమాట. మా ఆయన నాటుతున్నారు.
ఓ పక్కకెట్టు.
చాలా చాలా రోజుల నుంచి ఇలా నాటుకోవాలని అయితే ఉంది, కానీ మనకి ప్లేస్ లేక అలా కుండీల్లో పెట్టించేసాను. ఈరోజైతే కుదిరిందనమాట.
ఈ కొమ్మ నిలబెట్టేప్పుడు
నీకమ్మా
ఇరిగిపోయింది, అది చిగురేస్తుంది.
ఏ
అది
వచ్చేది
నీళ్ళు ఎక్కువన్నా పోతే వస్తుందేమో.
వస్తుంది.
అది వేసి 3 సంవత్సరాలు అవుతుంది ఆ మొక్క.
ఇదా
కాయలు కాస్తుంది. ఇంకా
నేల మంచిగా ఉంటే ఏదన్నా బతికేస్తుంది. ఇంకే
ఇత్తనాలు ద్వారా వేసిన గమ్మున రావు కాయలు, వచ్చే టైం పట్టేది బాగా. కొమ్మలు అయితే బాగా వస్తాయి. కొమ్మలకైతే గమ్మున వచ్చేస్తాయి. ఇగో నేను బుల్లి కొమ్మ చూపినా ఎందులోనే వేసాను. ఇందులో చూడు, ఇందులో మధ్యలో కనపడను కూడా కనపడతలేదు మందార చెట్టు. బుల్లి కొమ్మ అలా గుచ్చానంతే వచ్చేసింది. మొగ్గ కూడా వేసేసింది దానికి.
ఏంటి
మందార కొమ్మ ఇంతే ఇంత ఉందే, ఊరికే అలా గుచ్చాను వచ్చేసింది.
ఇంకే నాటే ఉన్నాయా?
ఉన్నాయి అది నాటు.
ఆ మల్బేరి అమ్మ తీస్తుంది.
ఇది వంకాయ చెట్లు
వంకాయ చెట్లు అలా ఉంది తీసుకో.
అలా ఉంచితే రావే
తర్వాత ఖాళీ కూడా నువ్వు చేసుకోమ్మ. నేను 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 మొక్కలు నాటేసాను.
అయిపోయింది. ఇది మరి ఇది కూడానా ఈ నిమ్మకాయ చెట్టు, ఇది ఆరెంజో బత్తాయో మన ఏ మొక్కో తెలీదు మనకి. అదొకటి ఉంది. మంచిగా ఉంది అక్కడ.
ఏమో తవ్వుతాను కానీ తెలియదు. తగ్గిపోయి
లంక పిందులు తగిలినాయి అంట ఈ అన్నయ్యకి. ఇల్లు కొనేస్తాడు.
అబ్బో
తగిలింది బాగానే
పెద్ద తగిలింది.
లంక పిందులు అంట. అత్యాస అంటే అదే మరి మనకి. అయ్ నిజంగా ఉన్నాయో చూడు, అక్కడ సిమెంట్ చేసినట్టున్నారు.
ఓహో అయ్యిందమ్మా నీకన్నా.
రాయి ఉందంట. అవునా? అంత ముందు ఉండేది వెళ్ళాను అనుకుంటా, అదే చూసినట్టు అనిపిస్తుంది. వాళ్ళ పిల్లోడు అక్కడికి వెళ్ళాడు వాళ్ళ ఇంటికి.
రాయి ఉంది అక్కడ, సిమెంట్ చేసారు. ఏదో రాయి ఉంది. వత్తదంటే రాయిందా?
ఏమన్నా వస్తుంది మస్తు.
ఇక్కడ నీళ్ళు ఉన్నాయి కదా, లేకపోతే నీళ్ళు సెమ్మక అక్కడ వత్తదేమోనా.
బాగానే ఉంటుంది, మట్టి బాగానే ఉంది. కింద అంటే గుల్లగా ఉంటుంది అమ్మ.
అది ఏంటది?
ఆయ్ నాపరే
నాపరా చేసారు ఎందుకో అక్కడ.
తాండూరు బండ, తాండూరు బండ.
తాండూరా? తాండూరా? తాండూరా?
ఇక్కడ లెక్క అయితే తాండూరు బండ అంటారు. మన
మొక్కలు నాటేసాడండి. ఇవన్నీ నీళ్ళు పోస్తున్నారు మొక్కలకి.
అక్కడే ఉందండి.
ఇక్కడ ఉన్న వస్తుంది, బతికిద్దామని బతికిస్తాం.
ఉందండి.
అవును, ఇదంతా వనం తీరు ఉండే, తులసి వనం ఉండే.
ఆ!
ఆ,
వచ్చేస్తుంది.
పిచ్చి మొక్కలు ఉన్నాయండి ఇవంతాను. మొత్తం లాగేసాం.
ఆ,
ఒక 2 రోజులు పట్టింది
పొద్దున
ఆ.
మొత్తం క్లీన్.
మొదలెడితేనే సాయంత్రం 5, 6 అయిపోయింది, ఈ టైం అయిపోయింది.
ఇదేం చెట్టు? పూల చెట్టేనా?
అది
అది చెర్రీస్ అండి, ఫ్రూట్లు ఉంటాయి.
ఆహా, చెట్టు.
పళ్ళు వస్తాయండి.
మలబారీ కూడా ఉందండి.
ఆ, ఆహా.
మలబారీ ఆ మూల వేసాం.
అవి పళ్ళు వస్తాయండి కొంచెం.
పళ్ళు వస్తాయా? ఇవి జామ పండ్లు కూడా అవుతున్నాయి. జామ పండ్లు, సీతాఫలాలు అవుతున్నాయి.
ఇప్పుడు కాపు అయిపోయినట్టుందండి.
కాపు అయిపోయింది, మొన్నటి దాకా ఉండే.
మళ్ళా వస్తాయేమో అని.
అక్కడ ఒక కాయ, అక్కడ రెండు కాయలు ఉన్నట్టున్నాయి.
ఉన్నాయండి. అవి అవ్వలేదని ఇంకా పెద్దగా అవుతాయి అంటండి ఇవి.
ఆ, ఆ, అవుతాయి.
అదే
కొంచెం ఉప్పు వేయాలి, ఉప్పు మందో వెయ్యాలి. పురుగు వస్తున్నది కాయ.
ఆ! అవునంటండి.
ఆ, పురుగు ఉంటున్నది లోపల.
పురుగుంటది లోపల అంటున్నారు.
కొంచెం ఏదైనా మందు వెయ్యాలి.
హ్మ్. ఉందండి, ఏద్దాం మన దగ్గర ఉంది.
ఆ. ఈయనకి ఏంటి కాళ్ళకు పుండ్లయినాయా?
ఆ స్కూల్లో అంతా దోమలండి బాగా ఎక్కువున్నాయంటండి.
ఆ, ఆ,
అప్పుడు ఆ మధ్యలో బాగా ఎక్కువైతే
ఎక్కువ.
షార్ట్లు వెళ్ళేవారండి వాళ్ళు.
ఆ! అప్పుడు షార్ట్‌లండి.
ఆ, ఆ,
మళ్ళీ ఇప్పుడు ప్యాంట్లు తీసుకున్నాం.
షార్ట్లు వేస్తే షార్ట్లు తీసి మళ్ళీ ప్యాంట్లు కొనాలి.
ఆ, ఆ.
పుంజు పడిపోతున్నాయని షార్ట్లు వేసుకుంటారు.
అవునవును. అది కొంతమందికి దోమలు ఈగలు వాలితే పుండ్లు అవుతాయి.
ఆ! అయిపోతాయండి. మట్టి కూడా పడదండి.
మా పెద్ద అబ్బాయికి అంతే ఉంటుండే.
ఊరెళ్తే అలాగే వస్తాయి.
ఒక్క దోమ వాలినా కానీ పుండు.
అవునండి బాబోయ్! మా చిన్న అబ్బాయికే బాగా ఎక్కువైతుండండి.
ఆ, ఆయనకు కూడా స్కూలుకు ఇక్కడ దాకా షర్టు ప్యాంటు వేసి పంపుతుంటుంది.
ఆ! అలాగే ఇప్పుడు అలాగే మార్చేసామండి మేము.
ఈ 2 రోజులు సెలవు, రేపు స్కూల్ మళ్ళీ.
ఎవరన్నా మీ వాళ్ళు వచ్చినా సరిపోతుంది ఇల్లు.
అవునండి.
మీ వాళ్ళు ఎవరన్నా వచ్చినా సరిపోతుంది ఇల్లు.
అక్కడ కూడా కట్టుకొచ్చుకోవాలి మా ఊరు.
ఆ,
ఎవరో ఒకరు వస్తూ ఉంటారండి, మా తమ్ముడు వాళ్ళని, మా అమ్మ ఊరు నుంచి ఇంకెవరో ఒకరు వస్తుంటారు కాబట్టి సరిపోతుంది.
ఆ.
అది కూడా పెద్దగానే ఉండేదండి, ఒక రూమ్ తక్కువ అంతే దీని మీద.
డబుల్ బెడ్రూమ్ కాక సింగిల్ బెడ్రూమ్.
సింగిల్ బెడ్రూమ్ ఉండేదండి, ఒక రూమ్ తక్కువ ఉండేది.
ఒక రూమే తక్కువ ఉండేది అంతే. ఇంకా మొక్కలు ఉండేయండి అక్కడ, చాలా మొక్కలు తీసేసాము మేము. అది పాపం మేము ఊరు నాన్న చనిపోతే
పూల చెట్లు ఏం లేవు. ఇది పెడితేనే పూలు మళ్ళా.
అవునండి.
ఇదిగో మందార పువ్వు మొత్తం లైన్గా వేసాను.
మందార ఒకటి ఉయ్యాలి. ఇక కింద పెట్టింది కనుక వస్తాయి, పూలు వస్తాయి.
అవునండి. కుండీలో వేసినా రోజుకి 5-6 పువ్వులు వచ్చేయండి, నాకు పూజకు సరిపోయాయి.
ఇంకా అన్నిటికీ నీళ్ళు పోయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఎంత క్లీన్ చేసుకుని సర్దుకోవాలి.
నీళ్ళు పడతాయి.
మనీ ప్లాంట్ ఇక్కడైనా బాగా వస్తే బాగుంటుంది. ఇంకా చిగురేసి అంతా ఎండిపోయినట్టు బలం సరిపోక అందులో పట్టే
తీసే అన్ని తీసే వెనకాల అది పక్క చెప్తే మంచిగా ఉంటుంది.
తీస్తా.
ఇదిగో వేసావా?
వేసాను. అది ఇక్కడ నాటుదామని నీడలైనా వస్తుంది టమాటా మొక్క, లేదంటే అట్టే ఒక సైడ్కి ఎట్టు.
కట్టు. అది కట్టే మోటార్ కట్టే నీళ్ళు పడిపోతుంది.
అచ్చుడు పైప్ లాగా ఎలా కారుతుందో మనీ ప్లాంట్లోంచి చిన్ని పైప్ కారుతుంది.
నేను చేసేది ఎలా కారాలి.
అయ్యయ్యో సూపర్.
ఓకేనండి, ఇప్పటి వరకు మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye.